పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది, అమ్మ మనసే అల్లాడిపోయింది. 60 ఏళ్ల హరిఘోషనే తీర్చగా సోనియమ్మ తెలంగాణనే పంచింది. తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది. తను ఎన్నో ఇచ్చెను మనకే, ఎంతో చేసే తనకే, ఏమిచ్చాం ప్రతిఫలముగా? ఇచ్చినోళ్ళనే మరిచిపోయి పుచ్చేటోళ్ళ మాయల పడ్డాం. మళ్ళా తప్పు జరగకుండా ఇప్పుడైనా మేలుకుందాం. ఎత్తుకో, ఎత్తుకో, పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన బలైతాడు, వీర సాధన ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాములన్న సైనికుడయ్యి, పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న అడిగే మునగాడు. దాడులెన్ని జరిగిన గాని దడవలేదు రేవంత్ అన్న, గద్దకంతా ఎత్తుకు ఎదిగాడు.
Vijay Sai Anantharam. Sai Anantharam. Vijay Sai Anantharam.
Hello hello, దయచేసి ఈ లెఫ్ట్ సైడ్ కూర్చున్న వాళ్ళు దయచేసి అందరూ ముందుకు రావాలమ్మా. మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్న బీర్ల గారు 2 నిమిషాల్లో వచ్చేస్తున్నారు. దయచేసి ఈ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళందరూ ముందుకు రండి, చాలా దూరం అయిపోయారు. దయచేసి లేచి రండి ఇటు అందరూ దగ్గర. ఈ ముంగట కూడా ప్లేస్ ఉన్న మెట్ల మీద కూర్చోవచ్చు. దగ్గర రండి అమ్మా.
పడతావా అక్షిత?
కొడతారు వాళ్ళు.
Sai Anantharam.
మా అమ్మనా ఏడు
Vijay Sai Anantharam.
ఎగిరకు కింద పడతావు.
Vijay Sai Anantharam.
Hello hello, sound తగ్గండి బాబు, బాబు సౌండ్.
ఏడు.
అన్నా ఎజాజ్ భాయ్.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో అక్షిత, ఎగ్రకు కూర్చో, ఆడ కూర్చో, ఇక్కడ కూర్చో, కూర్చో, ఆడ కూర్చో. ఎగ్ర ఎగ్రక అని చెప్పిన అక్షిత.
ఆరుగురు కౌన్సిలర్లు వచ్చిరా? ఇప్పుడు దయచేసి క్యాండిడేట్లను మాత్రమే ముందుంచండి.
కూర్చో అన్ని. ఆమె కూర్చో.
కౌన్సిలర్ అందరు వచ్చిరా? ఇప్పుడు ఈరోజు 11 అలాగే సిపిఐ జిల్లా నాయకులు చెక్క వెంకటేష్ గారు, అలాగే సిపిఎం నాయకులు ఎంఏ ఇక్బాల్ గారు అందరూ వేదికపై రావాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు 11 తారీఖు జరగబోయే కౌన్సిలర్ ఎలక్షన్ లో ఇక్కడ గతంలో గత ప్రభుత్వము ఇక్కడ ప్రజల మీద కక్ష సాధింపు చేసి ఇక్కడున్న మున్సిపల్ ఆఫీస్ ను అవతలు తీసుకుపోయింది. అలాగే పింఛన్దారులు ఎంతో మంది ఇబ్బంది పడుతున్నా కూడా పింఛన్దారుల కోసం కూడా ఎలాంటి సౌకర్యాలు చేయకుండా, అలాగే పెద్దమోరి నాల పని చేయకుండా ఇక్కడ కేవలం ఇక్కడున్న ప్రజలను వాడుకొని 12వ వార్డులో అప్పుడు పోటీ చేసి చైర్మన్ అక్కడున్న దళితుల భూముల కోసం మాత్రమే వచ్చి ఇక్కడ ప్రజలపై కక్ష సాధింపు చేశారు. ఇప్పుడు మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్న నేనున్నా అని చెప్పి మొన్న ఇంటింటికి తిరిగినప్పుడు ముఖ్యంగా భరత్ నగర్ కానీ అక్కడున్న పద్మశాలి సోదరులు, మైనార్టీ సోదరుల అవస్థలు చూసి బాధపడడం జరిగింది.
జెండానా? మనం పోతాం పట్టుకో సపరేట్. సరే పోతే ఇప్పుడు అడుగు.
ఖచ్చితంగా ఇక్కడున్న 6 సైడ్ ఉన్న 6కు 6 కౌన్సిలర్లు ఇటు సైడ్ మొత్తం ఆలేరులో 12 కౌన్సిలర్లు ఖచ్చితంగా గెలుస్తుంది. కానీ ఇక్కడున్న కౌన్సిలర్ల మీ బాధలు, మీ కష్టాలు దూరం చేయాలంటే ప్రతి ఒక్క ఓటు చేతి గుర్తుకేసి గెలిపించి ఇక్కడున్న మన చైర్మన్ క్యాండిడేట్ అయిన బీదాని బాలమణి గారిని చైర్మన్ చేస్తేనే మన కష్టాలు తీరుతాయి. గతంలో ఎవరినో చేసి కష్టపడ్డాం, గోసపడ్డాం. ఇప్పుడు ఆ తప్పు చేయకుండా ఖచ్చితంగా బీదాని బాలమణి గారిని మనం అందరం కలిసి చైర్మన్ గా చేసుకొని ఐలన్న గారి నాయకత్వంలో ఇక్కడ సైడ్ అంతా గేట్ అవుతుందంటేనే ఏదో ఒకటి ఇబ్బంది పడే పరిస్థితి. అది కాకుండా మన నాయకుడు ఉన్నాడు, ఖచ్చితంగా చేస్తారని మనం ఆశిస్తున్నాము.
జెండా తీసుకున్నాం కదా,
ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి
కూర్చో సపరేట్ కాడ మరి కొడతారు, దింపేస్తారు మనల్ని అల్లవా.
మార్కెట్ చైర్మన్ ఒక్క నిమిషం అక్కగారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పోదామా?
ముందుగా సభకు నమస్కారం. ఈరోజు మన
TPCC general secretary Janma Upender Reddy sir గారిని పైకి రావాల్సింది కోరుతున్నాం.
ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మన ఆలేరుకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన పేదల పెన్నిది, మన ఆలేరు ముద్దుబిడ్డ మన ఐలన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఇక్కడికి విచ్చేసిన మా పెద్దమ్మలకి, అక్కలకి, అన్నలకి, ఇక్కడ పోటీలో ఎన్నికలలో నిలబడ్డ మన అభ్యర్థులకి, అన్నలకి, తమ్ములకి అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ రోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు మన ప్రతి ఒక్కరికి అందజేయడంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ముందుంది. కాబట్టి మన ఆలేరు నియోజకవర్గంలోని మన ఆలేరు మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలంటే మీ చేతుల్లోనే ఉంది. మన 11వ తారీఖు జరగబోయే ఎలక్షన్లలో ప్రతి ఒక్కరూ చేతి గుర్తు మీద ఓటేసి మన 12కు 12 అభ్యర్థులను గెలిపించి మనం చైర్మన్ కైవసం చేసుకోవాలని అన్ని చేతులు జోడించి వేడుకుంటూ ప్రతి ఒక్కరికి చేతి గుర్తు మీద ఓటేయాలని మనవి చేస్తున్నాను. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే ఐలన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్! Thank you.
ఇప్పుడు క్యాండిడేట్ అందరూ దయచేసి అందరూ పరిచయం చేసుకోండి. ఒకటో వార్డు కౌన్సిలర్ సునీత శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నేను ఫస్ట్ వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. నేను పోయినసారి ఇక్కడ సిట్టింగ్ కౌన్సిలర్ని.
అలాగే వెంకటస్వామి అన్న గారు, ఎగిరి యాదగిరి గారు, ఎగిరి శ్రీశైలం గారు, ఎగిరి శ్రీశైలం గారు అందరినీ పేరు పేరున మేము సంబోధిస్తున్నాం. దయచేసి మోహన్ రెడ్డి వెంకటరెడ్డి గారు, మల్రెడ్డి వెంకటరెడ్డి గారు ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఇక్కడ పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తున్న ప్రతి ఒక్క చిన్న పెద్ద కార్యకర్తలందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాము. రాబోయే 2 రోజులు కూడా అదే స్ఫూర్తితో పనిచేసి మనం ఇక్కడ అన్ని క్యాండిడేట్లను గెలిపిస్తారని ఆశిస్తూ ఇప్పుడు రెండో వార్డు లేదు కదా, ఇప్పుడు ఆరో వార్డు ఎనిమిదో వార్డు పామనిత గారు ఒక నిమిషం మాట్లాడారు.
ఈ కార్యక్రమానికి ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో జరిగే ఎలక్షన్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన బీర్ల ఐలన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన నా సోదరి సోదరులందరికీ చేతుల నమస్కారాలు చేసుకుంటున్నాను. గత ప్రభుత్వం అధికారంలో ఉండి వాళ్ళ చుట్టాలకు మాత్రమే పింఛన్లు ఇచ్చిరు, వాళ్ళ చుట్టాలకు మాత్రమే డబల్ బెడ్రూమ్లు ఇచ్చిరు, వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ప్రభుత్వ పథకాలు లంచాలు తీసుకొని ఇచ్చిర్రు. మన ప్రభుత్వంలో, మన ప్రజా ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఒక్క రూపాయి అవినీతి తీసుకోకుండా, ఒక్క రూపాయి లంచం తీసుకోకుండా అర్హులైన పేదలందరికీ పార్టీలకు అతీతంగా ప్రభుత్వ పథకాలు మన ప్రభుత్వం ఇస్తున్నాం. ఇస్తున్నాం అలాగా? ఎక్కడన్నా ఎవరైనా లంచాలు తీసుకుంటున్నా? గతంలో వాళ్ళ చుట్టాలకే డబుల్ బెడ్రూమ్ ఇచ్చిర్రు కదా. ఇప్పుడు మన ఇందిరమ్మ ఇళ్లలో ఎవరన్నా కనీసం చాయన్న తాగినమా? కాబట్టి మన అందరం ప్రజా ప్రభుత్వంలో ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని మీ అందరి కోసం కష్టపడే మీ కౌన్సిలర్ అభ్యర్థులని అందరినీ భారీ మెజార్టీతో గెలిపించుకొని అందరి కోసం అడుగుతున్నా.
అక్షిత, ఇంటికి పోదాంపా. ఏ పిలవద్దు, వాళ్ళు తిడతారు. కింద పడితే గుండు పలుకుతుంది.
నా ఒక్కదాని కోసం అడిగితే నాకు సార్థం అవుతుంది కదా. ఇక్కడ అన్ని వార్డుల కౌన్సిలర్లు ఉన్నారు కాబట్టి అందరి కోసం అడుగుతున్నా. అందరికీ చేయి గుర్తుకేస్తారా? అందరూ చేయొద్దండి. మన బీర్ల ఐలయ్య గారి నాయకత్వంలో అర్హులైన అందరికీ బీడీల పింఛన్లు, ముఖ్యంగా ఫస్ట్ చేసే పని బీడీల పింఛన్లు, ఇందిరమ్మ ఇండ్లు, అండర్ డ్రైనేజీ, సీసీ రోడ్లు, కమ్యూనిటీ హాళ్ళు, వాటర్ ప్లాంట్ నిర్మాణం ఐలన్న గారి సహకారంతో అన్ని చేస్తున్నామని మా ప్రజా ప్రభుత్వం అందరి తరపున నేను వాగ్దానం చేస్తున్నాను. ధన్యవాదాలు. జై కాంగ్రెస్! చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, జై కాంగ్రెస్! బీర్ల ఐలన్న గారి నాయకత్వం, బీర్ల ఐలన్న గారి నాయకత్వం. Thank you.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
నువ్వేమన్నా
9వ వార్డు అభ్యర్థులు మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను. అట్లాగే మన బీర్లైలన్న ఎమ్మెల్యే గారు ఉన్నాడు, అధికారం ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. పెన్షన్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, 200 కరెంటు బిల్లులు కానీ, సన్న బియ్యం కానీ, ప్రతి సంక్షేమ పథకాలు అన్ని వేళలా అందరికీ అందుతాయని ఆశిస్తూ 9వ వార్డు అభ్యర్థి నేను బసవాంజనేయుల్ని మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ధన్యవాదాలు అందరికీ పేరు పేరున.
10వ వార్డు కంటెస్టెడ్ క్యాండిడేట్ చెల్లె మల్లెల సరిత్ర గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
నా పేరు మల్లెల సరిత. నేను 10వ వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. 10వ వార్డు నుంచి నేను పోటీ చేస్తున్నాను. నా పేరు మల్లెల సరితా శ్రీకాంత్. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలందరికీ, మన ఎమ్మెల్యే గారికి, ప్రభుత్వ విప్పు మన ఎమ్మెల్యే ఐలన్న గారికి హృదయపూర్వక నమస్కారాలు. మన ప్రభుత్వము, మన ప్రజలు, మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. పనులన్నీ మనం దగ్గరుండి ఐలన్న గారితో చేపించుకున్నాము. ఏ కష్టం వచ్చినా కూడా అన్న అంటే నేనున్నా అని వస్తాడు. అట్లాంటి ఐలన్న గారికి 12కు 12 సీట్లు, ఆలేరులో 12కు 12 సీట్లు చేయి గుర్తు మీద వేసి గెలిపియాలి. మన ఐలన్నకు, మన రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్ గా మన ఆలేరు నుంచే మనమే ఫస్ట్ స్థానంలో పంపించాలి. ఓకేనా? భారీ మెజార్టీతో గెలిపియాలని ప్రార్థిస్తున్నాను. జై గుర్తుకే, జై గుర్తుకే. ఐలన్న గారి నాయకత్వం, ఐలన్న గారి నాయకత్వం. అందరికీ ధన్యవాదాలు. శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నా. 12కు 12 సీట్లు మాత్రం ఆలేరే కైవసం చేసుకోవాలి. ఆలేరు ముద్దు బిడ్డ మన ఐలన్న, పేదింటి పెనిమిటి, బడుగు బలహీన ఆశాజ్యోతి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఐలన్న గారి నాయకత్వం. ధన్యవాదాలు.
ఇప్పుడు 11వ వార్డు కంటెస్టెంట్ తమ్ముడు జూకంటి సంపత్, ప్రతి ఒక్కరికి సౌమ్యుడు, ఎవరెన్ని మాటలు చెప్పినా తల వంచుకొని తల వంచి అందరితో ఉండే తమ్ముడు 11వ వార్డు క్యాండిడేట్ జూకంటి సంపత్ గారిని మాట్లాడుతున్నా కోరుతున్నా.
అందరికీ నమస్కారం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన బీసీ ముద్దుబిడ్డ బీర్ల ఐలయ్య గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అన్నగారు, మా యొక్క వీధిలో ఈ యొక్క రోడ్డు సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను అన్న. ముఖ్యంగా మా ప్రభుత్వం. ఇంకోటి, ఈ అండర్ పాస్ సంబంధించింది ప్రజలు సగం ఊరు ఇక్కడనే ఉంటారన్న. ఇక్కడి నుంచి అక్కడికి పోనీకి ఒక ఫుడ్ కోర్ట్ కంపల్సరీ కావాలన్న. ఇంకోటి, ఇందిరమ్మ ఇల్లు మా ఏరియాలో పాత ఏరియా కాబట్టి గతంలో ఈ వాటికి 20 ఇచ్చారు కాబట్టి ఇంకొక 10 ఎక్స్ట్రా ఇచ్చి ఈసారి 30 కావాల్సిందిగా కోరుతున్నామన్నా.
ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మున్సిపల్ ఎన్నికలు అంటే ప్రభుత్వానికి, మున్సిపల్ ఎన్నికలు ప్రభుత్వానికి వారధిగా ఎమ్మెల్యే గారికి మధ్యలో పరిష్కారానికి చేయడానికి ముఖ్యంగా మన ఉండేదే కౌన్సిలర్ చైర్మన్లు. దాన్ని అధికార పార్టీ ఉన్న కౌన్సిలర్ గెలిపిస్తేనే మీకేమన్నా అభివృద్ధి జరుగుతుంది. కానీ అధికారం లేని పార్టీ గారిని గెలిపిస్తే మీకు కుంటుబాటు అవుతుంది. ఒక్కసారి మీరు ఆలోచించుకోరమ్మా. జై కాంగ్రెస్, జై చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, వీలైన నాయకత్వం, జై కాంగ్రెస్.
ఇప్పుడు 12వ వార్డు అక్క జట్ట నీరజ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు జట్ట నీరజ సిద్ధులు. నేను 12వ వార్డుగా కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా. మీ అందరి దయ ఉంచి మమ్మల్ని గెలిపిస్తారని నేను కోరుతున్నాను. గతంలో నేను కౌన్సిలర్గా పోటీ చేసి ఓడిపోయినా, ఇప్పుడన్నా దయ ఉంచి మా మీద మీరు గెలిపిస్తారని కోరుకుంటున్నాను. మీ అందరి దయ ఉంచి మా మీద దయ చూపి బీర్లయ్యన్న గారి నాయకత్వంలో నేను పనులు చేయగలుగుతానని కోరుతున్నాను. ప్రతి ఒక్క పని బీర్లయ్యన్నతోటి సాధ్యమవుతుంది, వేరే ఎవరితోటి కాలేదు. ప్రతి ప్రభుత్వము ఇదివరకు తెలంగాణలో మాది బీఆర్ఎస్, మాది బీఆర్ఎస్ అని ఉన్న వాళ్ళకే నిధులు ఇచ్చిర్రు వాళ్ళు. కానీ వాళ్ళ మోసమైన మాటలకు మాత్రం మీరు నమ్మొద్దు. ఇప్పుడు అప్పుడు చేయని పనులన్నీ ఇప్పుడు చేస్తా అని ముందుకు వస్తున్నాడు. మరి ఏము చేయలేదని మీరు అడగాలి కదా. ఏడు పనులు ఆడనే ఉన్నాయని మీరు అడగాలి కదా. అందుకే మీరు ఈసారి వాళ్ళకు ఓటమి చూపించి మీరందరూ నన్ను భారీ మెజార్టీ తోటి గెలిపిస్తారని కోరుతున్నాను. ఇక మీ దయ ఉంచి మా మీద మాకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని కోరుతున్నాను. ఐలన్న కన్నా సాధ్యమైంది ఏమీ లేదు. ఐలన్నను మించిన ఆలేరు అభివృద్ధి ఎవరితోటి కాదు. మీరు దయచేసి మీరు గుర్తించి ఐలన్న పని 2 ఏళ్లలో ఎన్ని పనులు చేసిండో మీకు తెలుసు, మీరు చూస్తున్నారు. ఏ ఎమ్మెల్యేనైనా గడప గడపకు వచ్చి ఎప్పుడన్నా పలకరించిరా? పలకరియలేదు. అదే మన ఐలన్న, నేనున్నా మీకు అండగా.
చేయి గుర్తుకే జై. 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 చేయి గుర్తుకే జై.